హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో బెట్ ద్వారక క్షేత్రం గురించి తెలియచేస్తున్నాము. పంచ ద్వారకలలో బెట్ ద్వారకొకటి. శ్రీకృష్ణుడు చిన్నతనంలో తన స్నేహితుడైన సుధాముని బెట్ ద్వారకనందు కలిసినట్లు కథనం. ద్వారకలో బెట్ ద్వారక ఒక భాగం మాత్రమే. శ్రీకృష్ణుని నివాసంగా నిర్ధారింపబడ్డ బెట్ ద్వారక అనునది అరేబియా సముద్రంలో ద్వారక దగ్గ ఉన్న చిన్న ద్వీపం. కృష్ణుని కాలంలో బెట్ ద్వారక నౌకాశ్రయం. దర్మిలా ద్వారక అభివృద్ధి చెంది సమీపంలోని ఓక్కా నౌకాశ్రయంగా రూపుదిద్దుకుంది. రుక్మిణీదేవి సుమారు ఐదు వేలు సంవత్సరాలకు పూర్వం స్వయంగా చేసిన కృష్ణుని విగ్రహం వాస్తుశిల్పి వల్లభాచార్యులు సుమారు ఐదు వందలు సంవత్సరాలకు పూర్వం ఈ ఆలయంలో ప్రతిష్ఠించారు. ఆలయం నందలి కృష్ణుని విగ్రహం రుక్మిణిచే తయారు చేయబడిందని నానుడి. చిన్ననాటి స్నేహితుడు సుధాముడు కృష్ణునికి పేలాలు, బియ్యం నుండి తయారు, ఇచ్చియుండుట వల్ల పేలాలు సంప్రదాయ కానుకగా కృష్ణునికి సమర్పిస్తారు. బెట్ ద్వారకలో శివ, విష్ణు, హనుమాన్ మరియు దేవి ఆలయాలు ఉన్నాయి. స్థలపురాణం ప్రకారం విష్ణువు శంఖాసురుడనే రాక్షసుణ్ణి ఈ ద్వీపంలో సంహరించాడు. శంఖాసురుడనే రాక్షసునికి శంఖాన్ని పోలిన ఆభరణం తలపై ఉండేది. వాడు తనకుకల ధనం వల్ల స్త్రీలు తనను ఇష్టపడతారని తలచేవాడు. వాడు శ్రీకృష్ణుని సాధారణ పశువుల కాపరి అయినా నిత్యం గోపికలతో వినోదిస్తున్నాడని కృష్ణునిపై అసూయపడ్డాడు. కృష్ణుడు గోపికలతో నాట్యం చేసేవాడు. ఒకరాత్రి శ్రీకృష్ణుడు అందమైన గోపికలతో రాసలీల నృత్యం చేస్తుండగా శంఖాసురుడు అసూయపడి వారిలో అందమైన యువతులను నృత్యము నుండి బయటకు లాగటం మొదలుపెట్టాడు. అప్పుడు ఆ యువతులు సహాయం కోసం అరవగా కృష్ణుడు శంఖాసురుని ఆపాడు. కృష్ణుడు వారిని కాపాడి బలరామునికి వారిని అప్పగించాడు. కృష్ణుని శక్తి చూసి శంఖాసురుడు ప్రాణభయంతో పరుగెత్తాడు. అయినా కృష్ణుడు వదలక పట్టుకుని ముష్టిఘాతంతో క్రింద పడవేశాడు. శంఖాసురుడు అలసిపోగా శ్రీకృష్ణుడు ఆతని నుండి శంఖాన్ని పోలిన ఆభరణం తీసుకుని బలరామునికిచ్చి శంఖాసురుని వధించాడు. శంఖాసురుని పేరుతో బెట్ ద్వారకనందు కోనేరు ఉంది. మత్స్యావతారంలోనున్న విష్ణు భగవానుడు, రుక్మిణి, త్రివిక్రముడు, దేవి, రాధ, లక్ష్మి, సత్యభామ, జాంబవతి, లక్ష్మీనారాయణ్ తదితర దైవాల ఆలయాలు బెట్ ద్వారకలో ఉన్నాయి. బెట్ ద్వారకలో కల మరియొక ముఖ్య ఆలయం హనుమాన్ దండి. ఆలయంలో హనుమంతుడు మరియు అతని కుమారుడు మకరధ్వజుని విగ్రహాలు ఉన్నాయి. హనుమంతుడు తినివదలిన ఫలంతిని ఒక మొసలి మకరధ్వజునికి జన్మనిచ్చినట్లు కథనం. బెట్ అనగా గుజరాతీ భాషనందు దీవి అని అర్థం మరియు ఈ ప్రదేశం ద్వారకలో ఒక భాగం. దీవిలోని ద్వారక కావున ఈ దీవిని బెట్ ద్వారకగా పిలుస్తారు. యాత్రికులు ద్వారక నుండి రోడ్డు మార్గంలో ఓక్కారేవుచరి లాంచీపై బెట్ ద్వారక చేరవలసి ఉంటుంది. బెట్ ద్వారకనందు ఆలయాలు దర్శించి తిరుగు ప్రయాణంలో మరలా వసతి కొరకు ద్వారక రావలసి ఉంటుంది. ఉదయం తొమ్మిది నుండి మధ్యాహ్నం ఒకటి గంట వరకు, తిరిగి సాయంత్రం మూడు నుండి ఆరు వరకు ఆలయం తెరచి ఉంటుంది. భగవద్గీతనందు మౌసలపర్వంలో శ్రీకృష్ణుడు అర్జునునితో ద్వారక సముద్రతీరంలో నిర్మింపబడుట వల్ల తన నిర్యాణం పిమ్మట ద్వారక కొద్ది సమయంలో సముద్రంలో కలసిపోతుందని, సముద్రం ఒక సరస్సువలే ఉంటుందని తెలిపాడు.
శ్రీకృష్ణుడు ద్వారకను కొన్ని చదరపు మైళ్ల విస్తీర్ణములో నిర్మించాడు. ద్వారక మరియు బెట్ ద్వారక మధ్య సముద్రం సరస్సువలె కనపడుతుంది. సుమారు పదహారు వందల సంవత్సరాలకు పూర్వం ద్వారక సముద్రంలో కలసిపోయినట్లు పరిశోధనల సారాంశం. పురావస్తుశాఖ వారు రెండు పర్యాయాలు నిజం తెలుసుకోవడానికి ప్రయత్నించి చాలా భాగం విషయసేకరణ చేశారు. సుమారు అరవై సంవత్సరములకు పూర్వం గుజరాత్ రాష్ట్ర పురావస్తుశాఖ వారు జరిపిన పరిశోధనయందు ద్వాపరయుగంలోని వస్తువులు కనుగొన్నారు. అటుపిమ్మట కేంద్ర ప్రభుత్వ పురాస్తుశాఖ నౌకాసంబంధ పురావస్తు యూనిట్తో కలిసి సంయుక్తముగా ద్వారక ఆలయ పరిసరాల్లో జరిపిన పరిశోధనలో మూడువేల సంవత్సరాల క్రిందటి కుమ్మరి కొలిమి, కుండలు కాల్చేచోటు కనుగొన్నారు. అందువల్ల మరలా ఇరవై సంవత్సరాలు తదుపరి పరిశోధనలు చేశారు. నిధులు మంజూరు కాబడుటవల్ల తదుపరి పరిశోధనలు జరిగాయి. సముద్రంలో భవనాలకు సంధించిన ఆనవాళ్లు రెండువేల ఏడు సంవత్సరంలో కనుగొన్నారు. తదుపరి పరిశోధనలలో కూడా ద్వారకకు సంబంధించిన అనేక వస్తువులు కనుగొన్నారు. బెట్ ద్వారకనందు జరిపిన పరిశోధనలో కోటగోడలకు సంబంధించిన ఆనవాళ్లు కనుగొన్నారు. మహాభారత పురాణంలో పేర్కొన్న ద్వారక ఊహాజనిత ప్రదేశం కాదని పరిశోధనలు నిర్ధారించాయి. ద్వారక పురాతన కాలంలో ఉన్న పట్టణమని తరువాత సంభవించిన ప్రకృతి వైపరీత్యాల కారణంగా సముద్రంలో మునిగిపోయిందని నిర్ధారణ అయింది. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.